వేళకి సరిగా భోజనం చేయండి, వారానికి ఒకేసారి తల అంటుకోండి, పనిపిల్ల రాగానే ఇల్లు శుభ్రంగా కడిగించండి, అన్ని జాగ్రత్తలు చెప్పి ఆటో ఎక్కింది శృతి. మీ ఆవిడ అన్ని జాగ్రత్తలు చెప్పి వెళ్తుంది, పుట్టింటికేగా అడిగాడు ఇంటి పక్క ఆయన. నా బొంద నా శ్రాద్ధం, షాపింగ్ పిచ్చి కదా, షాపింగ్ వెళ్తుంది, మళ్ళీ ఎన్ని రోజులకు వస్తుందో అన్నాడు భర్త. గర్ల్ ఫ్రెండ్, నిన్న ఎఫ్బీలో నా ఫోటో పెట్టాను, ఎందుకు లైక్ చేయలేదు అంటే నాపై ప్రేమ తగ్గిపోయింది నీకు అన్నది. బాయ్ ఫ్రెండ్, నువ్వు అలా అంటావనే ఒకసారి కాదు రెండుసార్లు లైక్ కొట్టాను అన్నాడు. గర్ల్ ఫ్రెండ్, రెండుసార్లు కొడితే అది అన్లైక్ అవుతుంది, ఇది కూడా తెలియని నీతో కష్టం అన్నది. సువర్ణ, సినిమాకు వెళ్ళావు, సినిమా ఎలా ఉందని అడిగితే చూడలేదంటావేం అన్నది. అపర్ణ, అవును, నా పక్కన కూర్చున్న ఆవిడ పెట్టుకొచ్చిన రవ్వల దుద్దులు అంత చీకట్లోనూ దగదగా మెరుస్తుంటే సినిమా ఎలా చూడగలను చెప్పు అన్నది. భార్య, బయట ఎండా లేదు వానా లేదు, మరి ఆ గొడుగెందుకు అని అడిగింది. భర్త, అవి లేకపోతేనేం అప్పులున్నాయిగా అన్నాడు. డాక్టర్ రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్, ఇందులో రాసిన మందు రెండు సీసాలు ఇవ్వండి అని అడిగాడు పేషెంట్. రెండెందుకండి అమాయకంగా అడిగాడు షాపువాడు. పేషెంట్, ఈ సీసాలోని మందు నిద్రపోయే ముందు తాగమన్నారు, ఒకటి ఇంట్లోకి రెండోది ఆఫీస్లోకి అని చెప్పాడు.